Hi friends, welcome to my family vlog. చూసారా, మళ్ళీ అయితే మా నాన్న మా అమ్మ వాళ్ళు అయితే మళ్ళీ కూరగాయలు మళ్ళీ అయితే కూరగాయ గింజలు అయితే చల్లారన్నమాట. సో అవి నిన్నే చల్లారన్నమాట. సో మా అమ్మ వాళ్ళు మా నాన్న వాళ్ళు పనికి అయితే వెళ్ళున్నారన్నమాట. వాళ్ళు వచ్చేలోపు దీనికి నీళ్ళు కట్టమన్నారు చెప్పారు. కైలకైతే నీళ్ళు కట్టు. ఏం చేద్దాం ఫ్రెండ్స్, కూరగాయలు అయితే చిన్న రేట్ లేవు. వెళ్ళి కొనాలంటే కొంచెం భయం వేస్తుంది అన్నమాట, అంత రేటు చెప్తున్నారు. ఎందుకు వీళ్ళు కొంటారు చెప్పండి? కూరగాయలు అంత రేటు చెప్పేస్తే మన పేదవాళ్ళందరూ ఎలా ఎలా బతకాలి చెప్పండి? ఇలా వేసుకోవడం అంటే మంచిది. ఇలా వేసుకుంటే మనం కోరిన కూరగాయలు వేసుకోవచ్చు. ఒక చిన్ని కై పొలాలు ఉండే కూడా చాలు. ఇలా వేసుకొని వేసుకొని తినండి. ఎందుకు ఇంత రేట్లు చెప్పేసి పేదవాళ్ళ కడుపులు ఎందుకు ఇలా చేస్తారు చెప్పండి? ఇంత రేట్లు చెప్పేస్తే ఎలా చెప్పండి మీరే? ఏమైనా మీరు అనుకోండి, ఇలా వేసుకొని తినడం మంచిది. ఇలా పండించుకొని మన ఓన్గా పొలాలు వేసుకొని పండించుకొని తినండి, చాలా బాగుంటాయి. మనం అంత రేట్లు పెట్టి కొనలేం కూరగాయలు. నన్ను క్షమించండి, నాలో ఏదైనా తప్పుగా మాట్లాడుంటే. నేను నా మనసులో ఉన్న మాట చెప్పా మీకు. మీరు ఎలా ఫీల్ అవుతున్నా నాకు తెలియదు, కానీ నేను ఉన్న మాట చెప్పా. నా మనసులో ఫీలింగ్ ఇది. ఇలా మనం కూరగాయలు వేసుకుని తినడం మంచిది, పండించుకొని కొనడం కంటే. మరి అంత రేట్లు చెప్పేస్తా ఉన్నారు. మనమే ఇలా ఉన్నట్టు ఇంకా పేదగా పేదగా ఉన్న వాళ్ళు వాళ్ళు ఏం చేస్తున్నారు ఒక్కసారి ఆలోచించండి. గుడిసింట్లో ఉండేవాళ్ళు, ఒక్క పూటకు తినేవాళ్ళు వాళ్ళు ఏమైపోవాలి? మీరు కూడా ఒక్కసారి ఆలోచించాలి. ఒక పేదవాడు ఎన్ని రోజుల నుంచి తింటాడు? కొనుక్కొని ఎన్ని రోజులు తింటాడు? తినలేడు. అదే ఒక రేటు ఒక రూపాయి తగ్గిస్తే తీసుకొని వీళ్ళంత తింటాడు ఒక పేదవాడు. సో పేదవాడు అనేది కూడా, నేను కూడా పేదవాడినే, నేను పెద్ద గొప్పవాడిని కాదు. ఎందుకంటే మా బాధలు మాకు తెలుస్తున్నాయి. ఒక్కసారి ఆలోచించండి. ఈ మామిడి చెట్టు ఎప్పుడు కాయలు కాస్తుంది, ఎప్పుడు తింటామో కూడా తెలియదు. వచ్చే వచ్చే సంవత్సరం కంటే ఇది కాయలు కాయాలి. నెక్స్ట్ వీడియోలో వచ్చే సంవత్సరం లోపు ఒక వీడియో అయితే చేసి పెట్టాలి, దీన్ని కాయలు కాసే వీడియో. ఇంకా నీళ్ళు రాలా, కట్టాలి. అయితే టైం అయిపోయింది. మూడు పా ఐదు పాదులు అయితే వేశాడు మా నాన్న. ఎంత చక్కగా ఉన్నాయి చూడు. నీళ్ళు వచ్చాయి కానీ మళ్ళీ నీళ్ళు నిలిచిపోయి, నీళ్ళు వస్తే ఇంకా మళ్ళీ నీళ్ళు పట్టాలి ఇట్లకి. నీళ్ళు శ్రావణి అయితే ఏదో కూర అయితే చేస్తుందన్నమాట. టమోటాలు, ఉల్లిపాయలు. ఏం కూర?
వంకాయ మెత్తాలి.
వంకాయ మెత్తాడేనా? వంకాయ మునక్కాయ వేస్తున్నాము. ఓకే.
ఇదే కదా.
మేకలు గొర్రెలు మేస్తున్నాయి. ఎంత ప్రశాంతంగా ఉందో. సపోటా చెట్టు, టెంకాయ చెట్టు, ఇది కరింపాకు చెట్టు. ఇది చిన్న చెట్టు ఉన్నప్పుడు నాటాము, ఇప్పుడైతే పెద్దది అయిపోయి వచ్చేస్తుంది అనమాట. ఇది కూడా టెంకాయ చెట్టే. ఇవి మా కోళ్ళు. ఓకే ఫ్రెండ్స్, శ్రావణి అయితే వంకాయ మునక్కాయ వేసి మెత్తాడేసి కూర అయితే వండుతుందన్నమాట. చల్లగా ఉంది, ప్రశాంతంగా. ఒకసారి చూసాము. ఈ స్థలంలోనే మంచి ఇల్లు కట్టుకొని, నా గోల్ అది, మంచి ఇల్లు కట్టుకొని పారిగోడ కట్టుకొని మంచిగా చెట్లు వేసుకొని మంచి పార్కింగ్ చేసుకొని చాలా బాగుండాలని ఉంది నాకు. సో చెయ్యాలి, తప్పకుండా మంచి ఇల్లు కట్టుకోవాలి, మంచిగా ఉండాలని నాకు చాలా ఉంది. సో ఏదో ఎలాగైనా ట్రై చేస్తున్నాం, మంచిగా వీడియో చేయాలి, మంచిగా సక్సెస్ అవ్వాలి అని పట్టుదలతో కష్టపడుతున్నాము. నేను, శ్రావణి, మా ఫ్యామిలీ కష్టపడి ఇంత ఇల్లు అయితే కట్టామన్నమాట. సో స్లాబ్ పోయాలనుకున్నాం, కానీ స్లాబ్ పోయడానికైతే మాకు కుదరలేదు. ఆ లోపు మాకు <laughs> ఆరిపోయింది ఆ లోపు కట్టేలోపు. సో ఖచ్చితంగా మేము అనుకునేది ఖచ్చితంగా చేయాలి, ఖచ్చితంగా మంచిగా ఇల్లు కట్టాలని నాకు ఆశగా ఉంది. ఇక్కడంతా చెట్లు పెట్టుకోవాలని, ఈ పెద్ద స్థలం కాబట్టి. సో ఓహో అంటే ఇక్కడ రెండు ఇల్లుల దాకా పడతాయి అన్నమాట. రెండు ఇల్లుల దాకే చేసుకోవచ్చు. సో ఈ ఈ సందులోనే మంచిగా ఇల్లు కట్టి మంచిగా చేసుకోవాలని, పూల చెట్లు పెట్టుకోవాలని అలా ఇల్లు కట్టుకోవాలి. సో మా ఇంటికి మీరు రావాలి, మాతో మీరు వచ్చిన తర్వాత మీతో మేము కొన్ని విషయాలు షేర్ చేసుకోవాలి. దగ్గరుండే వాళ్ళు వస్తారు కదా మా ఇంటికి. సో మీరు వచ్చినప్పుడు మేము మీతో కొంచెం మాట్లాడుకోవాలని నాకు ఉంది నా మనసులో. అది రోజు షేర్ చేసుకుంటున్నా మీతో. ఎంత ఇదిగా ఉందంటే చాలా కష్టపడుతున్నాం. ఆ కష్టం ఏంటో మీకు కూడా తెలుసుంటుంది. ఒక యూట్యూబ్ ఛానల్ వాళ్ళకి ప్రతి ఒక్కరికి తెలుసు ఈ విషయం, ఎంత కష్టం అనేది కూడా. ఈ ఛానల్ నడపాలన్నా, వీడియోస్ పెట్టాలన్నా, ఎడిటింగ్ కానీ, సో చాలా కష్టం దీంట్లో చేయాలన్నా. ఆ కష్టం అనేది యూట్యూబర్స్ వరకే తెలుసు, అండ్ మీకు తెలుసు, తెలిసిన వాళ్ళకైతే బాగా తెలుసు, తెలుసుకుంటారు కూడా. అండ్ మా అమ్మ వాళ్ళు, మా నాన్న వాళ్ళు మామూలుగా కూలి పనే చేసుకుంటారు. వాళ్ళేమో ఉద్యోగం సమితి లేవు. సో కూలి పని అయితే చేసుకుంటారు మా అమ్మ, మా డాడీ. అండ్ మా అన్న కూడా, మా అన్న అయితే పెయింటింగ్ వర్క్ పెయింటింగ్ వర్క్ అయితే చేసుకుంటాడు. అండ్ మా తమ్ముడు నాతోనే ఉన్న కెమెరామ్యాన్గా. అండ్.